నా లైఫ్లో జరిగిన ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నానండి. ఏంటంటే 2022 జూలైలో వారాహి నవరాత్రులు అయితే వచ్చాయి కదా, అప్పుడే నా లైఫ్లో ఒక పెద్ద చేంజ్ అయితే వచ్చింది. నేనైతే ఎప్పుడూ నవరాత్రులు చేయలేదండి. ఏ నవరాత్రి కూడా అంటే గుడికి వెళ్ళామా, దండం పెట్టుకున్నామా అని అయితే ఉండేదాన్ని. కానీ ఎందుకో తెలియదు, వారాహి నవరాత్రులు 2 రోజుల ముందు నండూరి గారి వీడియో అయితే కనిపించింది. వారాహి నవరాత్రుల గురించి చూశాను. సరే చేద్దాం అనుకున్నా. మాకు ఒకరు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఆ వీడియో కింద ఇంకో వీడియో చూశాను. ఈ పూజ చేస్తే ఇలా ఉంటుంది, అలా జరుగుతుంది అని చాలా చెప్పి భయపెట్టారు. ఏం చేయాలని ఆలోచించాను. సరే చేద్దామని అనుకున్నాను. ఫోటో కూడా లేదు, ఏం చేద్దాం అనుకున్నా. కానీ కామాక్షి దీపంలో వారాహి అమ్మవారిని భావించి పూజ చేశాను. అప్పుడు మాకు బెడ్రూమ్లోనే పూజ గది అయితే ఉండేదండి. అప్పుడు మా వారి షాప్లో ఒక డెస్క్ అయితే ఖాళీగా ఉంది. దాని మీద పూజ చేసుకుంటాను అంటే మా వారైతే ఇచ్చారు. ఇంకా పానకం అయితే నైవేద్యంగా సమర్పిద్దాము అనుకున్నానండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు అయితే ఉన్నారు కదా, అప్పుడు మా పెద్దమ్మాయికి 3 ఇయర్స్, చిన్నమ్మాయికి 1 ఇయర్. అప్పుడు నాకు ఒక కల అయితే వచ్చిందండి. 5వ రోజు చాలా భయం వేసింది. 6వ రోజు కూడా అంతే, చాలా భయం వేసిందండి. 7వ రోజు కూడా ఎవరో ఒక ఆమె చీర కట్టుకుని నా దగ్గరకు అయితే వచ్చారు. నా దగ్గరకు వచ్చి నేను ఉన్నాగా, నేను చూసుకుంటాలే అని నన్నైతే తన గుండెకైతే హత్తుకుని నవ్వి వెళ్ళిపోయింది. మార్నింగ్ అయితే అదైతే గుర్తుందండి. మా హస్బెండ్కి చెప్పాను, లైట్ తీసుకున్నారు. అలాగే మా అమ్మకు కూడా కాల్ చేసి చెప్పాను, సరేలే అన్నట్టుగా లైట్ తీసుకుంది. అదే రోజు సాయంత్రం మా హస్బెండ్కి అయితే ఒక కాల్ అయితే వచ్చిందండి. మా వారికి తెలిసిన వాళ్ళు ఎప్పటి నుంచో స్థలం తీసుకోవాలి అనుకుంటున్నావు కదా నువ్వు, ఒకటి వచ్చింది చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా మా వారు అయితే వద్దులేండి ఇప్పుడు అని చెప్పడానికి మొహమాట పడి, ఇప్పుడు నైట్ అయింది కదండి, రేపు చూద్దాంలే అన్నారు. తర్వాత రోజు మా వారు కాల్ చేయడానికి ముందే 6:30కి వాళ్ళే కాల్ చేసి మేము అక్కడే ఉన్నాము రా అని చెప్పి మా వారిని అయితే రమ్మన్నారు. మా వారు వెళ్ళి చూస్తే నచ్చింది, కానీ అమౌంట్ మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయాల. ఎంత అంటే 1 ఇయర్ తర్వాత కూడా మేము అంత పెట్టి కొనుక్కుందామని అయితే ప్లాన్ లేదు, బడ్జెట్ అయితే అంతకంటే లేదు. కానీ మా వారు వచ్చి చెప్పడం, నన్ను కూడా తీసుకువెళ్ళి చూపించడం, అది ఇంటితో పాటు అయితే ఉందండి. అన్నీ ఆలోచించాక మన వల్ల కాదు అనుకున్నాం. కానీ మా వారు మనం ఎందుకు తీసుకోకూడదని ఆలోచించారు. అక్కడి నుంచి మొదలైంది కాదు, అమ్మ మొదలు పెట్టింది. ఆగస్ట్ 8తో అయితే నవరాత్రులు అయితే అయిపోయాయండి. అక్టోబర్లోనే మా గృహప్రవేశం జరిగింది కదండి. చాలా హ్యాపీగా అయితే ఉంది. అస్సలు అనుకోలే, అంతా అమ్మ ఆశీర్వాదం మాత్రమే. అప్పటి నుంచి అయితే మేము అమ్మ పాదాలనైతే అస్సలు వదలలేదండి. అమ్మ.